హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అదిగో మన లక్ష్మీ అమ్మవారికి కూడా నమస్కారం పెట్టేసుకోండి మీరు కూడాను. మా గుడిలో మార్గశిర మాస సందర్భంగా మహాలక్ష్మిని పెట్టారు, పూజలు చేసుకుందాం మేము కూడా. అలాగే ఫ్రెండ్స్, ఇంట్లో దీపారాధన కోసం కొత్త దీపపు కుందులు తీసుకున్నానండి. ఎలా ఉన్నాయో చెప్పండి. అలాగే మిగతా అన్నీ నీట్గా చేసేసుకున్నాను. చాలా బాగున్నాయి కదండి. మా ఫ్రెండ్స్ అండి మాకు గృహప్రవేశానికి అనుకుంటా ఇచ్చారేమో, ఇప్పుడు తీసేసానండి. అవి ఉంచి ఉంచి వాడేస్తున్నాను. అలాగే ఇక్కడ దీపం అండి పూర్తిగా ఘనమైంది, అందుకే చూపిస్తున్నానండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంతా అమ్మ లక్ష్మీదేవి దయ కదండి. అలాగే మంచిగా మంచి మాటలు పూజవి చెప్తున్నాను, వినండి. ఇలా చేసేయండి. మన ఇలా చేయాలంటే ఇరవై వేల జన్మలు ఎత్తాలటండి. కానీ మనకి ఈ ఒక్క జన్మలోనే అంత ఫలితాన్ని ఇచ్చే పూజలు ఉన్నాయి. చూసేయండి, చేసేయండి. ఒక మంచి విషయం తెలియచేయాలనుకుంటున్నానండి. మరి పూజ చూస్తూ వినేస్తారా? చాలా మనకు ఉపయోగపడే విషయం అండి. మంచిగా పూజ చేసుకుంటున్నాను, చూస్తూ వినేయండి. ఏం కాదండి, ఇప్పుడు మనకి పదిహేనవ తేదీ వస్తుంది కదా ఆదివారం, అలాగే పదహారవ తేదీ సోమవారం. ఈ నెలలో పదహారవ తేదీ నుండి ధనుర్మాసం స్టార్ట్ అయిపోతుందండి. ఆ రోజు సోమవారం. అలాగే శివయ్యకి కూడా ప్రత్యేక పూజ ఉంది. ముందు రోజు ఆదివారం పదిహేనవ తేదీ ఇలా మనం ఈ రకంగా పూజ చేసుకుంటే ఆ రోజు ప్రత్యేకత ఏంటంటే మృగశిర నక్షత్రం అండి. ఆ రోజు పార్వతీదేవి పుట్టిన నక్షత్రం అండి. అది చాలా వరకు ఎవరికి తెలియదు, నేను మీకు తెలియచేస్తున్నాను, నేను తెలుసుకున్నాను. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఆ రోజు దత్త జయంతి అండి. ఇంకా సాయంత్రానికి ఆరుద్ర నక్షత్రం కూడా మనకి వస్తుంది. అలాగే ఆ రోజు మనం ఆరాధన చేసుకుంటూ, అమ్మవారిని ఆరాధన చేసుకుంటూ లలితా సహస్రనామము పారాయణం చేసుకుంటే చాలా మంచిదండి. ఎలాంటి దుర్గతులు ఉన్నా మనకి పోతాయండి. అంతేకాదండి, శత్రు భయం కూడా ఉండదు, శత్రు సమస్యలు కూడా నివారణ అయిపోతాయండి. ఒక స్వామి తెలియచేశారు. అతను తెలియచేయడమే కాదండి, మన వాళ్ళందరికీ తెలియచేయమన్నారు. దానివలన మనకి పుణ్యం ఉంటుంది విన్నవారికి, చెప్పిన వారికి అని కూడా తెలియజేశారండి. మనం ఎలాగా పూజ చేసుకుంటాం కదండి, అలాగే లలితా సహస్రనామం చదువుకుంటూ అదే రోజు సాయంత్రము చీకటి పడిన తర్వాత ఏడు నుండి తొమ్మిది మధ్య కాలంలోని తూర్పు వైపు చూడండి. తూర్పు వైపు మూడు నక్షత్రాలు వరుసగా వస్తాయి, అదే ఆరుద్ర నక్షత్రం. చూసి ఒకసారి నమస్కారం చేసుకోండి.
అలాగా గుర్తుపెట్టుకొని మరీ చేయండి. ఆదివారం సాయంత్రం ఆ రోజు చెప్పాను కదండి, దత్త జయంతి, అమ్మ పుట్టిన మృగశిర నక్షత్రం రోజు, ఇంకా ఆరుద్ర నక్షత్రం కూడా సాయంత్రానికి వచ్చేస్తుందండి. అదే ఆ మరుసటి రోజు సోమవారం ఈ ఆరుద్ర నక్షత్రం రోజు ఇంకో విశేషమైన పూజ కూడా మన శివయ్యకి చేసుకోవచ్చు. మీకు విషయం చెప్పాలండి, ముందు రోజు మృగశిర నక్షత్రం సందర్భంగా అమ్మవారికి మనం అనుగ్రహం తీసుకుందాం పూజ చేసుకుంటూ, ఇలాగా లలితా సహస్రనామం చదువుకుంటూ. అలాగే మరుసటి రోజు ఆరుద్ర నక్షత్రం ఉంది, సోమవారము, మార్గశిర మాసము, ధనుర్మాసం కూడా ఆ రోజు నుంచే స్టార్ట్ అయిపోతుందండి. అలాగే ఈరోజు ఎంతో విశేషమైన రోజు, పదహారవ తేదీ సోమవారము, మార్గశిర మాస శుద్ధ పాడ్యమి. శివ ఆజ్ఞ లేనిదే చేవైనా కుట్టదంటారు కదండి. అలాగే మనకు అతని ఆజ్ఞ ఉంటే మనం ఆ రోజు ఉపవాసము శివారాధన చేస్తే కోటి సోమవారాల ఉపవాసం చేసినట్టు మనకి ఫలితం దక్కుతుందండి. అంటే ముందు రోజు పార్వతమ్మ దేవిది, మరుసటి రోజు శివయ్యది. అంటే మా ముందు మరుసటి రోజు మనం ఆది దంపతులు, మొదట ఆది దంపతులు ఎవరండి? శివపార్వతులే కదా. వాళ్ళు పూజ చేసుకున్న అదృష్టం మనకి కలుగుతుంది. అలాగే ఇంకో విషయం అండి, శివయ్యకి అత్యంత ప్రీతిని అయిన వారు ఎవరో తెలుసా? కార్తికేయులండి. అంతటి ఇష్టంగా మనం కూడా అవ్వాలి అంటే ఇలాగా ఈ పూజ చేయాలి. శివయ్య అనుగ్రహం మనకి తప్పగా వస్తుంది. అదేంటంటే మనం సోమవారం ఉదయాన్నే వేకువజామున లేచి శుచి శుభ్రత పాటించి చక్కగా చిత్రపటానికి, శివయ్య చిత్రపటానికి గన్నేరు పువ్వులు కానీ మల్లె పువ్వులతో కానీ మాలలను చేసి పూలమాల వేసి వేసి ఇంకా శివ సహస్రనామం చదువుకుంటే చాలా మంచిదండి. అదే రోజు ఆరుద్ర నక్షత్రం వచ్చింది కదండి, అందుకని మనం శివయ్యకి అన్నాభిషేకం చేయడం చాలా మంచిదండి. ఇంకొక పరిహారం ఉందండి, మనకి గ్రహ దోషాలు ఏమైనా ఉంటే పోవడానికి నవధాన్యాలు, ధాన్యం కాకుండా బియ్యం వేసుకోండి అందులో. ఇంకా వేరే ధాన్యాలు ఉంటాయి కదా, నవధాన్యాలని ముందు రోజున నానపెట్టేసి ఉదయాన్నే వాటిని కొంచెం మిక్సీ పట్టించి అందులో ఆవు పాలు, కొబ్బరి నీళ్ళు, పన్నీరు వేసి కలిపి స్వామికి అభిషేకం చేస్తే కర్మదోషాలు పాపాలు నివారణ అయిపోతాయండి తప్పనిసరిగా. అలాగే మద్యము మాంసాహారము తినకూడదండి. ఇలా మనం చేయడం వల్ల, స్వామికి ఆరాధన చేయడం వల్ల మనం ఎంతో శివ ఇష్టంగా ప్రీతిగా అవుతామండి. కార్తికేయులు ఎంత ప్రీతో మనం కూడా అంత ప్రీతిగా ఉంటాము శివయ్యకి. అంతకంటే మనకు కావాల్సిందేముంది కదండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియో కోసం ఎదురు చూస్తారు కదా ఫ్రెండ్స్. అలాగే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజు ఉంటే కోటి సోమవారాల ఫలితం వస్తుందని చేస్తాం కదండి. అలాగే ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు ఉపవాసము ఉన్నవారికి కోటి శనివారాలు ఉపవాసం చేసిన ఫలితము వస్తుందండి. ఇది తప్పనిసరి. చూసారా, రెండు వేల జన్మలు ఎత్తినా రాని ఫలితము ఈ ఒక్క జన్మలో వస్తుంది. తప్పనిసరిగా చేసేయండి. అలాగే ఫ్రెండ్స్, రేపు పద్నాలుగవ తేదీ పౌర్ణమి అండి. పౌర్ణమి రోజే దత్త జయంతి జరుపుకుంటాము. ఆ రోజు పుట్టినరోజు స్వామిది. అలాగే అంటే రేపు మధ్యాహ్నం నుండి వస్తుందండి. వచ్చే రోజే కదా మనం చేసుకుంటాము పౌర్ణమి పూజ. అందుకని ఆదివారం వరకు మధ్యాహ్నం వరకు ఉంటుందండి. ముందు రోజే మనం దీపారాధన చేసుకోవాలి. దీనిని ఈ మార్గశిర పౌర్ణమి చాలా విశేషమైనదండి. లక్ష్మీదేవిని మంచిగా పూజ చేసుకుంటాము. అమ్మ అనుగ్రహము ఉంటుంది మనకి. తప్పక చేసుకోండి. ఓకే అండి, thank you.